నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి పత్రికలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. అలాగనే వీడియోని చాలామంది చూస్తూ ఉన్నా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఎక్కువ మంది చూస్తూనే ఉన్నారు. So please subscribe our Encounter news channel. ఎందుకంటే ఇంకా ఇతరత్ర అనాలిసిస్ వీడియోలు కూడా మీ దాకా నోటిఫికేషన్ల రూపంలో రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడులో వచ్చిన వార్తలు, ఇక సాక్షిలో వచ్చిన దొంగ వార్తలు, దొంగ ఫోటోలు, మార్ఫింగ్ ఫోటోలు, వాటిని ఈ రోజున మనం క్రాక్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజున సాక్షిలో వచ్చిన ఒక ప్రధాన వార్త, మెయిన్ హెడ్డింగ్లో వేసిన వార్త, రాహుల్తో బాబు రాజకీయం, టీడీపీని దెబ్బతీసిన బీఆర్ఎస్ దిమ్మలు కూల్చాలన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలతో కాంగ్రెస్తో చంద్రబాబు బంధం మరోసారి రుజువైందంటున్న రాజకీయ వర్గాలు. ఏ వార్త అని రాసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు, కాకపోతే ఫోటోలు మార్ఫింగ్ చేసి వేయకూడదు. ఇలాగే చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్న ఒక ఫోటో, ఈ ఫోటో వెనక నుంచొని చూస్తున్న రేవంత్ రెడ్డి, ఇలాంటి ఒక ఫోటోని మార్ఫింగ్ చేసి మరీ ఫోటోలు వేయాలా? వాళ్ళు ఎలాంటి ఫోటో దొరక్కపోతే దీనికే మరి క్రెడిబిలిటీ అంతా దెబ్బతినిపోయేది, క్రెడిబిలిటీ అంతా నాశనం అయిపోయేది. ఎలాగ వేస్తారు? నేను మీకు ఇప్పుడు ఒక ఫోటోని చూపిస్తాను. ఇది ఒరిజినల్ ఫోటో, సాక్షిలో వచ్చిన అదే పత్రికలో వచ్చిన మార్ఫింగ్ చేసిన ఒరిజినల్ ఫోటో ఇది. ఈ ఫోటోని మీరు ఒకసారి క్లీన్గా అబ్జర్వ్ చేయండి. ఇందులో చంద్రబాబు నాయుడు, రాహుల్ గాంధీ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు, వెనక రేవంత్ రెడ్డి నుంచొని చూస్తున్నాడు. కానీ దీనికి అసలైన ఫోటో ఒకసారి చూద్దాం. ఇది అసలు ఫోటో. ఇందులో రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి వెనక నుంచోబెట్టింది, సాక్షి నుంచోబెట్టింది. ఇదిగో రేవంత్ రెడ్డి గారు మీరు వచ్చి కాసేపు వెనక నుంచోండి అని. ఇందులో మిగతా అన్నీ భౌగోళికంగా అంటే ఎన్విరాన్మెంటల్గా ఉన్న ఈ మొత్తం అన్నీ ఒకటే రకంగా ఉంటాయి ఫోటోలో. దాని వెనక మాత్రం రేవంత్ రెడ్డి ఉంటాడు. చూడండి, సేమ్, ఏం మారదు. ఆ వెనక నవ్వుతున్న వ్యక్తి అలాగనే ఉన్నాడు, అతని వెనక ఉన్న బ్లర్లో ఉన్న మరొక వ్యక్తి అలానే ఉన్నాడు. ఇక్కడ ఎన్ఎస్జి కమాండో అనుకుంటాను చంద్రబాబు వెనక ఉన్న వ్యక్తి. రాహుల్ గాంధీ వెనక కూడా ఒక చెయ్యి ముందుకు చాపిన ఒక బాడీ కనపడుతుంది చూడండి. అందులో వెనక మీకు కారు కూడా ఒక డోర్ ఓపెన్ చేసి కూడా కనపడతా ఉంది. ఇదే సేమ్.
ఇక్కడ కూడా అలాగనే ఎలా ఉంటుంది, మినిట్ టు మినిట్. ఇప్పుడు ఇక్కడ ఈ వ్యక్తులు, ఈ నవ్వుతున్న వ్యక్తో ఇక్కడ ఎన్ఎస్జి కమాండోనో మూవ్ అవుతున్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఆ మూవ్ అవుతున్న వాళ్ళలో నెక్స్ట్ క్లిక్కి వాళ్ళు కొంచెమన్నా ముందుకు రాకపోరు కదా. కానీ ఈ ఫోటోని తీసుకొని ఈ ఫోటోలో వెనక రేవంత్ రెడ్డిని ఇరికిచ్చారు. ఆ విషయం క్లియర్గా కనపడతా ఉంది. ఇది సాక్షి దొంగ బతుకు, ఇది సాక్షి దొంగ బతుకు. అందుకనే వాళ్ళని అందరూ చేదరించుకునేది, ఏహ్యభావంతో చూసేది. వీళ్ళు అందరినీ ఊరందరినీ ఎల్లో జర్నలిస్టులు, ఎల్లో జర్నలిజం, లేకపోతే పచ్చ మీడియా ఇట్లా మాట్లాడతారు. అసలైన ఎల్లో జర్నలిజం అంటే బూత్ జర్నలిజం అని అర్థం. ఆ బూతు మరి పేపర్లో పెట్టుకొని, మరి ఎల్లో పేపర్లో పెట్టుకొని మరి ఆ బూతుని రాస్తుంది వీళ్ళు. ఇలాగా మార్ఫింగ్ ఫోటోలు చేస్తే వాటిని బూత్ అనకేమంటారు? ఇక అసలైన వార్తల్లోకి వెళ్ళి ఒకసారి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో చీచీ సాక్షి యాక్షి. ఎందుకంటే ఆంధ్రజ్యోతికి చంద్రబాబు నాయుడు అప్పనంగా భూములు కట్టబెట్టేస్తా ఉన్నాడు, వాళ్ళకి ప్రతిఫలంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు భూములు ఇచ్చేస్తున్నాడని ఒక కథను నిన్న సాక్షిలో వచ్చింది. ఆ దాని మీద ఒరిజినల్ ఏమిటి అనేది ఆంధ్రజ్యోతి వాటిని వాళ్ళకి తెలుసు కదా, దాన్ని తీసి బయటపెట్టింది. ఇది 1986లో ఆంధ్రజ్యోతికి అప్పటి ప్రభుత్వం కేటాయించిన ఒక స్థలం. ఆ స్థలం దాన్ని ఒక 74 సెంట్లు బఫర్ జోన్లో హైవే వస్తూ దానికి బఫర్ జోన్లో దాన్ని మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకున్నారు. ఆ తీసుకున్న ఆ 74 సెంట్లని రీఅడ్జస్ట్మెంట్ చేసింది ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత. దీనికంటే ముందుగా ఏం జరిగింది అని అంటే 2000 జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో ఆ భూమిని వెనక్కి తీసేసుకున్నారు. ఆ వెనక్కి తీసేసుకుంటే అప్పుడు ఆంధ్రజ్యోతి హైకోర్టుకి వెళ్ళింది. కోర్టులో 2024 నవంబర్లో తీర్పు కూడా వచ్చింది, దాన్ని మీరు తీసుకోవద్దు అని, తిరిగి కేటాయించండి అని. దాన్ని మొన్న మళ్ళీ తిరిగి వాళ్ళకి ఆ 74 సెంట్లు అడ్జస్ట్మెంట్ కేటాయిస్తూ ఒక జీవో వస్తే దాన్ని తప్పుపడతా ఆంధ్రజ్యోతికి భూములన్నీ కట్టబెట్టేస్తున్నారని సాక్షిలో వేశారు. ఆ సాక్షి పత్రిక అలాంటిది. ఇప్పుడు చూసాం కదా, మార్ఫింగ్ ఫోటోలు వీటితోటి వాళ్ళు పబ్బం గడుపుతున్నారు, అంతే, ఇంకేం లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అధికారంలోకి తీసుకురావటానికి, ప్రజల మనసులను చెడగొట్టడానికి, మైండ్లో ఒక ద్వేష భావాన్ని ఇన్కార్పొరేట్ చేయటానికి వీళ్ళు దొంగ పనులన్నీ చేస్తున్నారు.
ఇది ఇలా ఉంటే ఇక 91,000 కోట్ల పెట్టుబడి, 1,00,000 ఉద్యోగాలు, ముందుకొచ్చిన రియల్ ఎస్టేట్ సంస్థ RMZ. ఇక రియల్ ఎస్టేట్ అనగానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి భూములు అప్పచెబుతున్నారు. నిన్నగాక మొన్న బొత్స సత్యనారాయణ ఆయన కూడా రియల్ ఎస్టేట్ వాళ్ళకి భూములు ఇవ్వటం మేము ఒప్పుకోం, వాళ్ళకి మీరు భూ పందేరం చేస్తున్నారు అని ఆయన కూడా మాట్లాడుతున్నాడు. ముందుకొచ్చిన రియల్ ఎస్టేట్ సంస్థ RMZ. Visakha రాయలసీమలో డిజిటల్ ఇన్ఫ్రా ఇండస్ట్రియల్ లాజిస్టిక్స్ పార్కుల ఏర్పాటు, దావోస్లో ఏపీ సర్కారు RMZ ప్రకటన. ఈనాడులో కూడా సేమ్ ఈ రోజున అదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చూశాకే పెట్టుబడులు పెట్టండి, దావోస్లో చంద్రబాబు నాయుడు మాట్లాడింది. 1054 కిలోమీటర్ల తీరం, పోర్టులు, ఎయిర్పోర్ట్లే ఏపీకి బలం. దేశానికి వచ్చిన విదేశీ పెట్టుబడులు 25% మా రాష్ట్రానికే. ఇది గత నెల రోజులుగా నడుస్తున్న వ్యవహారమే. 25% పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వచ్చాయి అనేది. ఇక హరిత ఇంధన రంగంలో 10 లక్షల కోట్లు పెట్టుబడులే లక్ష్యం. పునరుత్పాదక శక్తి అనుబంధ రంగాల్లో 2.7 లక్షల ఉద్యోగాల కల్పన. ఏపీలో 6 గిగావాట్ల డేటా సెంటర్లు నెలకొల్పుతున్నాం. సిఐఐ రౌండ్ టేబుల్ సమావేశంలో మంత్రి నారా లోకేష్. ఇది దావోస్లో మళ్ళీ పెట్టుబడులు చూస్తే ఇక సాక్షిలో రేపు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ట్వీట్ కానీ ఏదో ఒకటి చూడాలి. అది మేమే తెచ్చాం, ఇది మేమే తెచ్చాం అని ఏం మాటలు చెబుతారో మరి ఇక 2 రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక ఊగిసలాటలొద్దు, వివేకా హత్య కేసులో సిబిఐ తీరుపై సుప్రీం అసహనం. ఇంకా ఎవరినైనా విచారించాలా? కస్టడీలోకి ఎవరిని తీసుకుంటారో చెప్పండి, దానికి తగ్గట్టుగా ఉత్తర్వులు ఇస్తాం. ఇది నిన్న సుప్రీంకోర్టు చాలా ఘాటుగా సిబిఐకి ఆల్మోస్ట్ ఆల్ తలంటు పోసినంత పనిచేసింది. దీని మీద మనం మన మెయిన్ ఛానల్ kundabaddalu ఛానల్లో ఒక వీడియోని ఫుల్ ఇన్ఫర్మేషన్తో చేసాము, ఒకసారి దాన్ని కూడా పరిశీలించండి. సుప్రీంకోర్టుకి సునీత మళ్ళీ పిటిషన్ వేసిన దాంట్లో నిన్న విచారణకు వచ్చింది. మళ్ళీ తిరిగి ఫిబ్రవరి 5వ తారీఖుకి వాయిదా కూడా పడింది. కానీ అక్కడ బెంచ్ మీద సుప్రీం సిబిఐకి బాగా గట్టిగానే తలకపోశారు. మీరు ఇంకా ఎవరినైనా విచారణ చేయాలంటే దాన్ని ఎవరిని చేయాలో మా దృష్టికి తీసుకొని రండి, దాన్ని మేము ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాం. ఎవరు బెయిల్ అన్నా రద్దు చేయాలన్నా దాన్ని పరిగణలోకి తీసుకుంటాం, మీరు విచారణ చేయాలా వద్దా అనేది చెప్పండి అని. దీని బ్యాక్ సైడ్ స్టోరీ అయితే మనందరికీ తెలిసిందే. సుప్రీంకోర్టుకి గతంలోనే సునీత వెళ్ళినప్పుడు కింద కోర్టులోనే తేల్చుకుని మీరు పైకి రండి అభ్యంతరాలు ఉంటే అని చెప్పినాను. దాంట్లో మరి కింద కేవలం సునీల్ యాదవ్ మరికొంతమంది ఫోన్ కాల్స్ వీటి మీద మాత్రమే పాక్షికంగానే దర్యాప్తు చేయండి తప్ప ఫుల్ దర్యాప్తు వద్దని మళ్ళీ అప్పుడు మరి ఆ కోర్టులో వచ్చిన దాని మీద సునీత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అది ఈరోజు జరుగుతుంది. అసలు ఈ కేసుకి ఒక లాజికల్ కంక్లూషన్ వచ్చి తీరాల్సిందేనని గట్టిగా చెప్పింది సుప్రీం, బాగా గట్టిగానే చెప్పింది. అసలు సుప్రీంకోర్టు సిబిఐ మూలానే ఇది మొత్తం జరుగుతుంది అనేది కూడా దాదాపుగా అందరికీ తెలుసు అనుకోండి. మరి అదే అభిప్రాయాన్ని మరి సుప్రీంకోర్టు కూడా వ్యక్తపరిచింది. వివేకా హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా, ఖచ్చితంగా ఏదో ఒకటి చెప్పండి, ఇప్పటి వరకు మీరు అస్పష్టంగా మాట్లాడడమే సమస్య. సిబిఐని ఉద్దేశించి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎంఎం సుందరేష్ వ్యాఖ్యలు. ఇది ఈనాడులో వచ్చిన వార్త. ఇక సాక్షిలో కూడా దీన్ని అట్లా అట్లా కవర్ చేసే ప్రయత్నం చేస్తారు. సునీత పిటిషన్పై సుప్రీం సీరియస్, ఇలాగైతే మరో 10 ఏళ్లకే. వివేకా హత్య కేసులో మేము మినీ ట్రయల్ నిర్వహించలేం, ప్రతి చిన్న అంశాన్ని దర్యాప్తు కోరతారా, భూతద్దంలో చూపిస్తూ మళ్ళీ దర్యాప్తు కోరుతూ పోతే హైకోర్టుకు పంపాల్సి వస్తుంది, నిందితులకు హక్కులు ఉంటాయి కదా. గోడ మీద పిల్లి వాటంలో సిబిఐ తీరు. అసలు ఆ గోడ మీద పిల్లి వాటంలో సిబిఐ తీరు ఎందుకు వస్తుంది అని అంటే ఖచ్చితంగా అది మన జగన్ గారి మేనేజ్మెంట్ అని ప్రతి ఒక్కళ్ళు అదే మాట మాట్లాడతారు. ఇక క్వాంటమ్ మేము నేర్చుకుంటాం. NPTEL ఆధ్వర్యంలో క్వాంటమ్ కోర్సులు ప్రారంభం. అన్ని కోర్సులు విద్యార్థుల నుంచి అనూహ్య స్పందన. ఇంజనీరింగు, డెంటల్, ఫార్మసీ, అగ్రి విద్యార్థులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 60,000 మంది నమోదు. కోర్సు పూర్తి చేసిన వారికి ఇంటర్న్షిప్లో ఒక క్రెడిట్. ఉన్నత విద్యా మండలి చర్యలతో సత్ఫలితాలు. ఈ క్వాంటమ్ వ్యాలీని ఒక దాన్ని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు అప్పట్లో హైటెక్ సిటీ, సైబర్ సిటీ అని మాట్లాడేది ఇప్పుడు హైదరాబాద్ ఎలాగుందో చూస్తున్నాం. ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అని చెప్తున్నారు. ఇక దానికి మిగతాది ఏ రకంగా ఉంటుందో చూడాలి. క్వాంటమ్ కంప్యూటింగ్ ఇప్పుడు ప్రపంచమంతా ఈ టెక్నాలజీ వైపే చూస్తుంది. అయితే భవిష్యత్తుపై ఆశలు రేకెత్తిస్తున్న ఈ టెక్నాలజీ సొంతం చేసుకోవడం ఎలా? ఇది సాఫ్ట్వేర్ రంగానికే పరిమితమా? విద్యార్థుల కెరీర్కు కొత్త దిక్సూచిలా మారిన క్వాంటమ్ టెక్నాలజీని నేర్చుకోవడం కంప్యూటర్ సైన్సు, ఇంజనీరింగ్ విద్యార్థులకే సాధ్యమవుతుందా అనే అపోహలు నెలకొల్పుతున్నాయి. అయితే వీటన్నిటిని పటాపంచలు చేస్తూ భవిష్యత్తు గతిని మార్చే క్వాంటమ్ టెక్నాలజీని అందరూ నేర్చుకోవాలి, మేము కూడా నేర్చుకుంటాం అని మిగతా కోర్సులు వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఇక కెనడా, గ్రీన్లాండ్, వెనుజులా అన్నీ మావే. ఈ మూడింటిని అమెరికాలో భాగంగా చూపే ఏఐ చిత్రాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్. ఇంకెందుకండి, ప్రపంచంలో ఉన్న వాటి అన్నిటి మీద వేయండి, అమెరికా జెండాలు వేసి ప్రతి ఒక్కదాన్ని వేసి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని వాళ్ళు చెప్పుకున్నట్టుగా రవి అస్తమించని ట్రంప్ సామ్రాజ్యం అని పెట్టుకో కొత్తగా మీ ఇష్టానికి వచ్చింది.
గ్రీన్లాండ్లో అమెరికా జెండా ఎగరేస్తున్నట్లు మరో ఫోటో. ఫ్రెంచ్ వైన్లు, షాంపెయిన్లపై 200% సుంకాలు వేస్తా. అప్పుడు మేక్రాన్ దారికొచ్చి శాంతి వేదికలో చేరుతారు. ఏదో ఒకరోజు అది చెబుతారు చూడండి, చలిచీమలు కలిసి ఏదో చేశాయని అట్టుగా ఇప్పుడు ఉన్న దేశాలు, చిన్న చిన్న దేశాలు అన్నీ కలిపి అమెరికా మీద అణుబాంబు వేసేస్తారు ఎప్పుడు. ఖచ్చితంగా ఇది జరిగే విధంగా ఉంది ట్రంపే కనుక ఇలాగనే కొనసాగితే. యాక్చువల్గా ఇప్పుడు ఇది రెండో టర్మ్ అనుకోండి, ఇక మళ్ళీ వచ్చే అవకాశం లేదు. అందుకోసమే శాంతి బహుమతో నాకు శాంతి బహుమతో అని కొట్టుకున్నాడు. ఇక నితిన్ నబీ నాకు బాస్. బీజేపీ అధ్యక్ష ఎన్నిక జరిగింది, అందులో ఒకటే ఒక నామినేషన్ ఆయన నితిన్ నబీ ఒకటే వేశాడు. ఇంటర్నల్ కాబట్టి దేంట్లో జరుగుతాయి. నితిన్ నబీ నాకు కూడా బాస్ అని నరేంద్ర మోడీ కామెడీ చేశారు. పార్టీలో నేను ఒక కార్యకర్తను, తెలంగాణలోనూ అధికారంలోకి వస్తాం, ఓటమిని సమీక్షించుకునే ధైర్యం కాంగ్రెస్కు లేదు. నూతన కమల దళపతి బాధ్యతల స్వీకరణలో మోదీ. ఉగాది నుంచి గ్రీన్ కవర్, 50% పచ్చదనానికి కార్యాచరణ ప్రణాళిక అమల్లోకి శాఖలన్నీ భాగస్వామ్యం కావాలి. Green cover, great green wall ప్రాజెక్టులో దేశీయ మొక్కలకు అధిక ప్రాధాన్యం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇది చాలా రోజులుగా నడుస్తుంది. ఇక 50% పచ్చదనానికి కార్యాచరణ తీసుకోవాలి అనేది నిన్న పవన్ కళ్యాణ్. అది ఇదిగో యూనాడులో కూడా ఉగాది నుంచి పచ్చదనం ప్రాజెక్టు, అన్ని శాఖల కార్యాచరణను సిద్ధం చేయాలి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రాష్ట్రాన్ని 50% పచ్చదనం నింపే ప్రాజెక్టు అన్ని శాఖల త్రికరణ శుద్ధితోటి భాగస్వాములు కావాలి. ఉగాదిలోపు ఇందుకు అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఉగాది నుంచి కార్యాచరణ ప్రారంభించాలి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో మంగళవారం అన్ని శాఖల ఉన్నతాధికారులతోటి పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఇక ఊరికో రేటు, పంపిణీ నష్టాల నివారణ పనుల్లో కక్కుర్తి. లైనిక్స్ కండక్టర్లతో నష్టాలు తగ్గించుకున్న ట్రాన్స్కో తగ్గింపునకు ట్రాన్స్కో నిర్ణయం. 200 కిలోమీటర్ల మేర కండక్టర్ల మార్పిడికి టెండరు. కిలోమీటరుకు 2.43 లక్షలుగా ధర నిర్ణయం. నెల్లూరు జిల్లాలో అదే ధర ఖరారు, విశాఖ జిల్లాలో 15,000 పెంపు. ఇట్లాగో ఊరికి ఒక ధర పెడుతున్నారండి. ఇది ఒకసారి ఈనాడులో 24న విశాఖ ఉత్సవ్ ప్రారంభం. 20 ప్రధాన కేంద్రాల్లో నిర్వహణ. పోస్టర్ ఆవిష్కరించిన మంత్రుల బృందం. ఉత్తరాంధ్ర సాంస్కృతిక వైభవాన్ని, ప్రకృతి సౌందర్యాన్ని చాటి చెప్పేలా ఈ నెల 24 నుంచి ఫిబ్రవరి 1 వరకు విశాఖ ఉత్సవం నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రుల బృందం తెలిపింది. సాగరం నుంచి శిఖరం వరకు అనే నినాదంతో నిర్వహించే ఈ ఉత్సవ ఏర్పాటుపై మంగళవారం విశాఖ కలెక్టరేట్లో మంత్రుల బృందం సమీక్షించింది. ట్రంప్ కల్లోలం, ఐరోపాపై విరుచుకుపడ్డ అమెరికా అధ్యక్షుడు. ఇందాక చూసాం ఈ వార్తని. ఇక ఒకసారి సాక్షిలో ఉన్న మెయిన్ హెడ్లైన్స్ చూసి లోపల పేజీల్లోకి వెళ్దాం. కేకే లైన్ పాయే, రాష్ట్ర ప్రయోజనాలు పట్టని చంద్రబాబు ప్రభుత్వం. కీలకమైన కేకే లైన్ లేకుండానే విశాఖపట్నం రైల్వే జోన్, ఒడిశా ప్రయోజనాలకే పట్టం కట్టిన కేంద్రం. విశాఖ రైల్వే జోన్ స్వరూపాన్ని ఖరారు చేసిన రైల్వే బోర్డు. అరకుతో పాటు అత్యధిక ఆదాయం ఇచ్చే కేకే లైన్ను కోల్పోయిన విశాఖ జోన్. కూటమి ప్రజాప్రతినిధులే కేంద్ర మంత్రులుగా ఉన్న రాష్ట్రానికి అన్యాయం. అసలు గతంలో విశాఖ రైల్వే జోన్ మీద జగన్మోహన్ రెడ్డి ఏదిన బహు పెద్ద డ్రామాలు ఇంకా మర్చిపోయామా? రైల్వే జోన్కి భూములు ఇవ్వమంటే బురద మడ్ ల్యాండ్స్ ఇచ్చారు. ఆ విషయం ఎవరూ కాదు, కేంద్రమే చెప్పింది. ఇక రాహుల్తో బాబు రాజకీయం, దీని గురించి మనం మొట్టమొదట్లోనే మాట్లాడుకున్నాం. ఇక సునీత పిటిషన్పై సుప్రీం సీరియస్, ఇది ఇందాక చూసిందే. దాదాపుగా ఇక ఇవే ఉన్నాయి. ఇక లోపల పేజీల్లోకి వెళ్దాం ఒకసారి. ఎన్టీఆర్ విగ్రహంపై వైసీపీ రచ్చ, దాని మాటున కులచిచ్చుకు యత్నం. నిధుల సమీకరణపై నిర్ణయమే తీసుకోలేదు, అయినా 1750 కోట్ల దుర్వినియోగం అంటూ వైసీపీ నేతలు అసత్య ఆరోపణలు. నేడు పోలవరం పూర్తి కాకుండానే భారీ వైఎస్ విగ్రహం ఏర్పాటుకు సిద్ధం. విమర్శ రావడంతో వెనక్కి తగ్గిన వైనం. వీటిని జనంలోకి తీసుకెళ్లాలని టీడీపీ నిర్ణయం. టీడీపీ ఒకంత బాగా వెనకబడుతోంది ఇలాంటివి జనంలో తీసుకుని రావటం అనేది. ఈ ఈ ఈ 1750 కోట్లతోటి ఎన్టీఆర్ విగ్రహం పెడుతున్నారు అనేది గత 10 రోజులుగా జరుగుతున్న చర్చ. మాబోటి వాళ్ళందరం దీంట్లో ఉన్న ఫ్యాక్ట్స్ ఏమిటి అనేది మొత్తం చూసుకొని మొత్తాన్ని వివరించడం జరిగింది. అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు తీసుకెళ్లాలని నిర్ణయించారని.
నెంబర్ ఇచ్చి ఆ ఫోన్ను ట్యాప్ చేయించారు. తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావుకు సిట్ ప్రశ్నలు. నిన్న ఫోన్ ట్యాపింగ్ అంశంలో సిట్టు ముందు హరీష్ రావు విచారణకు హాజరయ్యాడు. దాదాపుగా 7-7.5 గంటల పాటు ఆయన విచారణ చేశారంట. అందులో అడిగినది ఎస్ఐబి కార్యాలయంలో కాకుండా ఒక న్యూస్ ఛానల్లో యజమానికి చెందిన ప్రదేశంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను ఏర్పాటు చేసిన అంశంపై సిట్ అధికారులు తెలంగాణ మాజీ మంత్రి హరీష్ రావును ప్రశ్నించినట్లుగా తెలిసింది. ఆ న్యూస్ ఛానల్ యజమానికి అతన్ని సహకరించిన ఎస్ఐబి బృందానికి మీరేమైనా ఫోన్ నెంబర్లు ఇచ్చి ట్యాపింగ్ చేయించాలని కోరారా, లేకపోతే నాటి ఎస్ఐబి బృందంలో తిరుపతన్న, ప్రణీత్ రావు, ఛానల్ యజమాని శ్రవణ్ రావుతో ఫోన్లో అన్నిసార్లు ఎందుకు మాట్లాడారు? ఇది నేను Ntv ప్రభు వేసిన ఒక కథనం మీద జరుగుతున్న ఒక చర్చలో దీన్ని కూడా ప్రస్తావించాను. నేను ఆ లింకు మన kundabaddalu మెయిన్ ఛానల్లో నేను ఇందులో Ntv చౌదరికి కూడా ఏమైనా ప్రమేయం ఉండే అవకాశం ఉంది అనే అనుమానాలు వ్యక్తం చేస్తూ ఒక వీడియో చేశాను. అందులో ఈ వివరాలన్నీ అసలు శ్రవణ్ రావు I news ఇప్పుడు ఒక టీవీ ఛానల్ అని చెప్తున్నారు చూడండి, ఒక న్యూస్ ఛానల్, అది I న్యూసే. I news దాంట్లోనే పెట్టింది శ్రవణ్ రావు, దానికే ఉన్నాడు. అసలు శ్రవణ్ రావుకి Ntv చౌదరికి ఉన్న అనుబంధం ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ ఒక వీడియో చేశాను. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు ఒకసారి ఆ వీడియోను కూడా గట్టిగా పరిశీలించండి. ఇది మన kundabaddalu మెయిన్ ఛానల్లో మనం 2 రోజుల కిందటే చేసిన వీడియో అది. 91,000 కోట్ల పెట్టుబడి, 1,00,000 ఉద్యోగాలు ఇందాక చూసాం. కళ్యాణదుర్గంలో sky factory, electric vertical takeoff landing విమానాల తయారీ కేంద్రం ఏర్పాటు, 1,300 కోట్ల పెట్టుబడితోటి 500 ఎకరాల్లో సర్లా ఏవియేషన్ సంస్థ సన్నాహాలు. డేటా సెంటర్ పనులు వేగవంతం చేయండి. Brookfield estate management president Connor టెస్కీతో మంత్రి లోకేష్ విడిగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల విశాఖ సిఐఐ భాగస్వామి సదస్సులో కుదుర్చుకున్న ఒప్పందాల మేర gigawatt scale clean energy power data centre platform పనులు వేగవంతం చేయాలని కోరారు. గ్రిడ్ స్కేల్ స్టోరేజీ అవసరాలకు అనుగుణంగా battery storage, solar cell module తయారీ సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయాలని కృష్ణపట్నం పోర్టు పరిసరాల్లో పారిశ్రామిక క్లస్టర్ సమీపాన green molecule hydrogen linked pilot ప్రాజెక్టులు ఏర్పాటుకు పరిశీలించాలని కోరారు.
గతంలో చేసుకున్న ఎంఓయు తాలూకు కూడా గుర్తు చేసి మీరు త్వరగా రండి, త్వరగా మొదలు పెట్టండి పనులు అని కూడా చెప్పుకుంటున్నారు. మరి అప్పుడే కదా వీళ్ళు చేసిన అభివృద్ధి ఏంటనేది 5 సంవత్సరాల తర్వాత కనపడాలి అని అంటే మరి వెంబటపడి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోటి ఏర్పాటు చేయించి అమ్మయ్య అనుకుంటే కదా వచ్చేది. లేకపోతే ఎంఓయూలు కుదుర్చుకున్నాం అయిపోయింది అని అంటే అయ్యేది కాదు. ఇది 2014-19 మధ్య అలాగనే చేసి జగన్మోహన్ రెడ్డికి అప్పనంగా రాష్ట్రాన్ని అప్పచెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక వాళ్ళు చూస్తేనేమో ఈ ఫేక్ వార్తలు, ఫేక్ న్యూస్లతోటి చూస్తున్నారు. ఇక సాక్షిలో లోపల పేజీల్లో ఏమున్నాయి చూద్దాం. ఏముండదు. రెడ్డి సంఘాల సమాఖ్య డైరీని ఆవిష్కరిస్తున్న వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రెడ్డి సమాఖ్య ఆ డైరీలు, ఆ క్యాలెండర్లకైతే జగన్మోహన్ రెడ్డి వెంటనే అపాయింట్మెంట్ ఇస్తాడు. నిన్నంతా చర్చ ఇదే జరిగింది. మిగతా ఎవరికి అపాయింట్మెంటే ఇవ్వట్లేదంట. అసలు అపాయింట్మెంట్ కోసం డబ్బులు అడుగుతున్నారు చుట్టుపక్కల ఉండేవాళ్ళనే ఒక అపవాదు కూడా వచ్చి పడింది వీళ్ళ మీద. కేకే లైన్ పాయే. ఇక ఏసీబీ కోర్టు ఉత్తర్వులపై హైకోర్టులో పిటిషను. చంద్రబాబు నాయుడు స్కిల్ కేసుని కొట్టేసేదాని మీద అప్పుడు మేము ఇంప్లీడ్ అవుతాం, మా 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 మమ్మల్ని కూడా పరిగణలోకి తీసుకోండి అంటే అప్పుడు ఏసీబీ కోర్టు పట్టించుకోలేదు. దాంట్లో ఒక రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ హైకోర్టుకు వెళ్ళి కేసులు కొట్టేయటం తగదని వెళ్ళాడు. ఇక దాన్ని వాదిస్తున్న అద్భుతమైన వ్యక్తి మన జడా శ్రావణ్ కుమారే. చంద్రబాబు తదితరులపై కేసుల్లో డాక్యుమెంట్లు ఇవ్వడానికి ఏసీబీ కోర్టు నిరాకరణ. ఆ ఉత్తర్వులను సవాల్ చేస్తూ పిటిషనర్. చంద్రబాబు నాయుడు 2014-19 మధ్య సీఎంగా ఉన్న సమయంలో జరిగిన మద్యం, ఫైబర్ నెట్ కుంభకోణాలపై సిఐడి నమోదులు చేసిన కేసులు డాక్యుమెంట్లు ఇచ్చేందుకు నిరాకరిస్తూ ఏసీబీ కోర్టు జారీ చేసిన ఉత్తర్వులను రైల్వే విశ్రాంత ఉద్యోగి ఏము కొండలరావు హైకోర్టులో సవాల్ చేశారు. ఈ మేరకు ఆయన వేర్వేరుగా 2 రివిజన్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ వ్యాజ్యాలపై విచారణ జరిపిన హైకోర్టు పూర్తి వివరాలు కోర్టు ముందుంచాలని సిఐడిని ఆదేశించింది. తదుపరి విచారణ ఫిబ్రవరి 3కు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ వెంకట జ్యోతిర్మయి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పుడు ఆ విశ్రాంత ఉద్యోగి ఎవరో కాదు, జడా శ్రావణ్ కుమార్తో పాటు ట్రావెల్ చేస్తూ ఆయన పార్టీలో ఉన్న వ్యక్తే. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఈవీఎంలో లైట్గా మ్యాండేట్ జగన్మోహన్ రెడ్డి కనిపించగానే మీరు అందరూ పారిపోవటమేనని జడా శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి ఒక దిక్కుమాలిన రాజకీయం మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొంది. ఇట్లాంటి కొత్త కొత్త పార్టీలన్నీ పెట్టి ఎవరికి వాళ్ళు జగన్ని సీఎం చేయాలని విపరీతమైన కృషి చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ ఈ రోజున ఆంధ్రజ్యోతి, సాక్షిలు, ఈనాడులో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనకున్న అసలు వాస్తవాలు, సాక్షిలో వచ్చిన ఈ మార్ఫింగ్ ఫోటోలు, వీటన్నిటిని కూడా ఈ రోజున ఈ వీడియోలో మనం చూసాం. వీడియోని చివరి దాకా చూసినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.